చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనమేమా అయినా కూడా చూడండి ఇంకా ఎన్ని కాయలు.
అది వేరు కదా, ఇది నారింజ కాయలు.
వేరే.
చూసారా, గట్టి మాట్లాడుతుంది, ఇప్పుడు వాయిస్ వచ్చింది. ఉందండి మందార పువ్వు, మంచిగా కలర్ అదిని చాలా బాగుంది కదా.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Good morning friends, అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన గార్డెన్లోకి ఎవరు వచ్చారో తెలుసా? మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అండి, చిన్నప్పటి చిన్ననాటి స్నేహితులు. వీళ్ళెప్పుడు కూడా ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు, కలిసిమెలిసి చదువుకున్నారు. ఇప్పటికీ కూడా వాళ్ళ ఫ్రెండ్షిప్ కంటిన్యూ అవుతూనే ఉంది. వాళ్ళతో పాటు మాకు వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా అయిపోయారు. ఇక వాళ్ళ వైఫ్స్ కూడా నాకు ఫ్రెండ్స్ అన్నమాట. వీళ్ళు ఎన్నాళ్ళ నుంచో వద్దామనుకుంటూ మన గార్డెన్ చూడాలని కోరికతో ఉన్నారు. ఎట్టకేలకి ఇప్పుడు మళ్ళీ కుదిరిందని చెప్పి వచ్చేసారండి. ఇక మన గార్డెన్ చూడాలనే ఆతృతతో వచ్చారు. కానీ విపరీతమైన ఎండలు, గార్డెన్ అంతా ఒక చుట్టు చుట్టేస్తున్నారు, ఎలా ఉన్నాయి మొక్కలు అని చెప్పి. ఎప్పుడు యూట్యూబ్లో చూస్తూ ఉంటాం కానీ ఇలా డైరెక్ట్గా చూసేసరికి చాలా థ్రిల్లింగ్గా అనిపించింది సిస్టర్. ఎందుకంటే ఇలా ఎప్పుడో మన తోటల్లో ఎక్కడో ఊర్లలో చూస్తాము, ఇన్ని రకాల పండ్ల మొక్కలు, పూల మొక్కలు, varieties, indoor varieties, outdoor varieties, ఇన్ని వెరైటీస్ పెంచుతున్నప్పుడు చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది ఇవన్నీ చూస్తే పచ్చదనాన్ని అని చెప్పి ఆ అన్నయ్యలు మా వదినలు మురిసిపోతున్నారండి గార్డెన్ చూసైతే. వాళ్ళని చూసి నాకు ఆనందం పట్టట్లేదు. ఓకే, ఇప్పుడు మరి వాళ్ళు మన కోసం అంత కష్టపడి ఎండలో గార్డెన్ చూడడానికి వచ్చారు కదా, మరి వాళ్ళకి ఏమి ఇవ్వాలి? ఎప్పుడూలాగా డ్రింక్స్ ఇవ్వకూడదు. మనకెప్పుడు కూడా గార్డెన్లో ఏదో ఒక వెజిటబుల్ అయితే ఉంటుంది, అలాగే ఏదో ఒక ఫ్రూట్స్ అయితే రెడీగా ఉంటాయి. సో నాకు ఇప్పుడు ఇక్కడ అవైలబుల్గా ఉండేది ఏంటంటే ఆరెంజెస్ ఎప్పుడూనండి. ఇంకా మొన్ననే హైదరాబాద్ మన ఫ్రెండ్స్కి పంపించామా, అయినా కూడా చూడండి ఇంకా ఎన్ని కాయలు ఉన్నాయో. అవన్నీ కూడా ఇలా కట్ చేస్తే ఎంత జ్యూస్ వచ్చిందో తెలుసా అండి, వాళ్ళకి ఇష్టమంట కూడా. సో నారింజ కాయలనైతే నేను కట్ చేసి తీసుకువెళ్తున్నానండి, జ్యూస్ చేసి తీసుకొస్తాను వాళ్ళ కోసం ప్రేమతో.
ఏం పేరు నీ పేరు చెప్పు.
మరి
వినిపించలేదు వాళ్ళకి, గట్టిగా వాయిస్.
జీనా అక్షర.
జీనా అక్షర, అన్నయ్యల పాప, వాళ్ళ పాప.
మొన్న పడు మొన్న పడుకుంటూ ఉంటుంది.
రండి
మను
మను కింద నా
కింద పడుకుందా?
పడుకుని
రూమ్ లో జ్యూస్ అది ఇచ్చాను. రండి అనే జ్యూస్ తీసుకోండి. రండి.
బాగా శ్రమ పెట్టిస్తున్నట్టున్నారు.
ఏం లేదు, శ్రమ కాదు వదినా, హ్యాపీ.
Okay, thank you.
మన ఫ్రూట్ జ్యూస్ గార్డెన్లో ఫ్రూట్స్తో ఎలా ఉందో టేస్ట్ చెప్పండి. కాకపోతే నా ఏమైనా మాట్లాడతారా?
అడిగిన వ్యక్తి కాబట్టి చెప్పాలి.
చాలా బాగుంది జ్యూస్, బాగుంది,
అన్నీ అడిగారు ఏంటంటే ఫ్రూట్ జ్యూస్ తాగాలని, మన గార్డెన్లో ఫ్రూట్స్తోనే ఒక జ్యూస్ తాగాలనిపించింది, అందుకని కట్ చేసాం.
బాగుంది కానీ చాలా బాగుంది
అయినా నేను
చాలా
నిజంగా.
అనుకున్నాను రెడీ అవ్వలేదు అనుకున్నాను వదిన, పండ్లు లోపల జ్యూస్ ఎంత వచ్చిందో.
అదే అంటున్నా,
వచ్చింది.
నేను అనుకున్నాను
టేస్ట్ కూడా
టేస్ట్ బాగుంది.
కాయలేమో అనుకున్నాను.
టేస్ట్ కూడా బాగుంది. నేను మామూలుగా ఒకరు ఉంటుంది అనుకుంటా, చాలా టేస్ట్ ఉంది.
అంటే ఇది కొంతమంది అంటారు దబ్బకాయలు అంటారు, కానీ లేదు, చేదది లేదు, అది
లేదు, దెబ్బకాయ కాదు, దెబ్బకాయ
దెబ్బకాయలు ఇంకా ఇంకోటి
చేదు ఉంది, అది వేరు కదా.
అనేది ఇంకా పెద్దది.
వేరే, అది
ఇది నారింజ కాయలే.
ఇది నారింజ నారింజకి ఇలాగే కలుపుతారమ్మా.
దెబ్బకాయ వేరే,
స్ట్రెయిన్ అయిపోయినట్టుంది.
అరే నాకు అట్లా వస్తుంది.
నువ్వు కొంచెం జ్యూస్ తీసుకోమ్మా.
పెట్టాలి వస్తుంటుంది.
వద్దంట చాలా
మీరు తాగండి.
జ్యూస్ తాగాను. అలాగే.
హాయ్ అండి, ఈరోజు మీకు నా మా హస్బెండ్ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్ వచ్చారు. నాకు వాళ్ళ వైఫ్ బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. ఇక్కడ వచ్చారు చూడటానికి, గార్డెన్ చూడటానికి వచ్చారు.
నమస్తే నమస్తే,
మీ అందరినీ కూడా పలకరించడానికి అనేసి రెడీ అయిపోయారు. చెప్పండి.
హాయ్.
రా తల్లి.
రా మనం.
మను ఏ క్లాస్ చదువుతున్నారు?
హాయ్.
Manu degree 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 completed.
Degree completed completed.
Fourth అటు
అటు అటు
Video చూస్తూ చెప్పాలి.
టీచర్ అటున్నారు. ఏ class?
Hi చెప్పు.
ఫోర్త్ ఫోర్త్ క్లాస్ అట్టండి. ఏం పేరు?
జీనా అక్షర.
జీనా అక్షర. చూసారా గట్టి మాట్లాడుతుంది, ఇప్పుడు వాయిస్ వచ్చింది.
జ్యూస్ వెళ్ళిందా?
ఎండ గట్టిగా కాస్తుంది చాలా, కానీ ఎలా ఉందో మీరే చెప్పాలి మరి. మన గార్డెన్కి వచ్చారు అని.
చాలా ఎక్సైటింగ్గా ఉంది. నేను ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదు, మామూలుగా ఉంటుంది అనుకున్నాను నేను యాక్చువల్గా. ఇక్కడ నాకు లేని మొక్కలేదు అనిపిస్తుంది నాకు అన్నీ, ఆల్మోస్ట్ అన్నీ. జాంకాయ కానీ, సపోటా పండు కానీ నుంచి నిమ్మకాయ డబ్బు పండు అన్నీ, నారింజ కానీ, అదే డ్రాగన్ ఫ్రూట్ కూడా రెడీ అయింది, అది కూడా.
జ్యూస్ తాగారు. నారింజ
ఫ్లవరింగ్ వస్తుంది.
వస్తారు జ్యూస్.
రండి రాగా అని చెప్తాను, వచ్చేయండి అన్న.
కరివేపాకు ఉంది, ఇంకా మందార చెట్లు అన్నీ, ఇంకేంటి చెట్లు అన్నీ.
కానీ ఒకేసారి వచ్చేస్తాయి కదా,
అంటే మనకి బయట తినేదానికి ఇక్కడ చిన్న డిఫరెన్స్ అయితే ఉందండి, ఆ టేస్ట్ వేరేగా ఉంది.
టేస్ట్ వేరేగా ఉంటుంది. వాళ్ళు ఏంటంటే వేగ ప్రొడక్ట్ రావాలని చెప్పేసి
ఇది వితౌట్,
చిన్న టేస్ట్ అయితే చాలా తేడా ఉంది.
వాళ్ళు కెమికల్స్ అవి చేస్తారు, కానీ ఇక్కడ అంతా కూడా నేచురల్ కదా, ఆర్గానిక్ అనేసి.
ఇది ప్యూర్ ఒరిజినల్ కదా,
వావ్,
వైట్
హాయ్ గైస్, ఈరోజు మా ఆంటీ వాళ్ళ గార్డెన్కి వచ్చాను. చూడండి ఇక్కడ ఎంత పీస్ఫుల్గా ఎంత బాగుందంటే అన్ని రకాల ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ పండిస్తున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ ఉన్నాయి. ప్రోమోగ్రానైట్ ఉంది, గోవా ఉంది, డిఫరెంట్ ఫ్రూట్స్ ఉన్నాయి, వెజిటేబుల్స్ ఉన్నాయి. I really like it. చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది. ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది నాకైతే.
ఎందుకంటే అంత ఈ ఆషమాష ఎంత గార్డెన్ ప్రిపేర్ చేయడం అంత ఆషమాష ఏం కాదు.
ఏదో ఆనందంగా అలా ఆ, అంటే
ఇవన్నీ నేను యూట్యూబ్ చూస్తాను కానీ డైరెక్ట్ చూడడం
ఫస్ట్ టైం మేము రావడం కానీ
యూ యూట్యూబ్లో అంటే మనకి కనిపిస్తాయి కానీ డైరెక్ట్ చూసి ఆనందం వేరు, ఆ
ఆ, ఆ, వేరు.
అదే అంతే.
ఆనందం వేరు అంటారు ఎవరు.
సారీ అండి, వీళ్ళు వచ్చిన కంగారులో ఆ ఆనందంలో నేను మైక్ అయితే తేడం మర్చిపోయాను. వాయిస్ అయితే కొంచెం డౌన్ అయింది, కొంచెం లో వాల్యూమ్ వస్తుంది, ఏమనుకోవద్దండి, కొంచెం అడ్జస్ట్ అయిపోండి. వాళ్ళు మాట్లాడింది కొంచెం తక్కువ సౌండ్తో వినిపిస్తుందేమో. అసలు ఆనందంలో నాకు మైక్ తేవాలన్న గుర్తే లేదండి. ఇక వచ్చేసాను నేను కూడా పైకి. ఈ త్రీ ఫ్లోర్స్ మీద ఎక్కి దిగేసరికి నాకు చెమటలు పట్టేసాయి అనమాట. ఇక వెళ్ళలేకపోయాను. ఇక మా ఫ్రెండ్స్ అందరూ కూడా బయలుదేరిపోవడానికి రెడీ అయిపోయారండి. ఇంక ఇలానే కాకుండా మన గార్డెన్ ఇంకా బాగా పెంచుకొని అందరికీ కనువిందు చేసేలాగా తయారు చేద్దాం అనుకుంటున్నానండి. మరి మీ సపోర్ట్ కూడా నాకు కావాలి. కమెంట్ సెక్షన్లో చెప్పండి ఈ వీడియో ఎలా ఉందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.